Hi, welcome to Padma kitchen bites. అందరికీ నమస్కారం అండి. పానీపూరి మాత్రం మనం ఇంట్లో పిల్లలకి ఇలా చేసి ఇచ్చినామంటే ఖచ్చితంగా బయట అడగరండి, అంత బాగుంటుంది. కుక్కర్లో ఇక్కడ కాల్ కేజీ పచ్చి బఠానీ తీసుకుంటా ఉన్నాను. ఐదు ఆలుగడ్డలు medium size, half spoon salt వేసి ఆలు మునిగినంత వాటర్ పోసి మూడు విజిల్ పెట్టుకుందాం స్లోలో. రెండు నిమ్మపండు సైజు అయితే చింతపండు బాగా నానబెట్టి గొజ్జు తీసుకుందాం. నేను ఒక లీటర్ వాటర్ అయితే పోసి బాగా ఇలా వడగెట్టుకుందాము. ఇప్పుడు మిక్సీలో ఒక పిడికిడంత పుదీనా, ఒక పిడికిడంత కొత్తిమీర, నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం వాటర్ పోసి మిక్సీ వేసి ఎత్తుకుందాము. దీన్ని కూడా బాగా వడగెట్టేసుకుందాం. ఆ తిప్పి తిప్పి దొరకకుండా ఉంటే పానీ బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తాగుతారు. ఎత్తేస్తాం నీట్గా. మనం పులుపు చూసి ఇంకొంచెం కావాలంటే వాటర్ కలుపుకోవచ్చు. రెండు స్పూన్లు సాల్ట్ అంత వేసుకుంటా ఉండా. ఒక spoon chaat masala, half spoon jeera powder, half spoon pepper వేసి కాస్త మిక్స్ చేసుకుందాము. ఒక్క స్పూన్ అంతా బెల్లం వేసుకుందాము, బాగుంటుంది, అన్నీ సెట్ అవుతుంది అనమాట. పులుపు, ఉప్పు, కారము చాలా బాగుంటుంది ఇట్లా వాటర్ చేసుకుంటే. మన పానీ అయితే రెడీ అయిపోయింది. అది టేస్ట్ ఒకసారి చూసేసుకోండి. మన ఆలు అయితే ఉడికింది. దీంతో కొంచెం వాటర్ ఉంటే ఈ వాటర్ కూడా పానీలో వేసి మిక్స్ చేస్తే ఇంకా సూపర్గా ఉంటుంది టేస్టు. మన ఆలు కొంచెం ఆరిపిచ్చేసి బాగా స్మాష్ చేసి ఎత్తుకుందాము. మనం దీంతో ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాము, ఒక హాఫ్ స్పూన్ వేసుకుందాము. ఒక స్పూన్ చాట్ మసాలా, ఒక స్పూన్ కారం పొడి, half spoon pepper, half spoon jeera powder వేసి కాస్త కొత్తిమీర, ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. మనం ఇక్కడ ఎండు బఠానీ నైట్లో నానబెట్టి దాన్ని కూడా యూస్ చేయొచ్చు, బాగుంటుంది. కాస్త క్యారెట్, సన్న ఉల్లిపాయలు రెడీ చేసుకుందాము. ఫ్రెండ్స్, మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే వేయండి. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో సపోర్ట్ ఉంటుంది. మన పూరీల్లో మసాలా రెడీ చేసి అలా ప్లేట్లో పెట్టిస్తే ప్లేట్లు ప్లేట్లు వెళ్ళిపోతుంది. ఇంకా అంతే. ఇంకా ఆడ రెడీగా కాసుకో ఉండరు మేడమోళ్ళు, సారోళ్ళు, పిల్లోళ్ళు అంతా. ప్లేట్లో పెట్టించేది ఇంకా ఆలస్యం, రెడీగా వచ్చినారు చూసినారా. రండి వాళ్ళకి ఇచ్చేసి మనము నువ్వు టేస్ట్ చూస్తాం ఎలా ఉందో. సూపర్గా ఉండదబ్బా. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ అయితే చేయండి.